ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈ వాగ్దాన వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 122వ కీర్తన మొదటి వచనము. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము ఏమై ఉన్నది అనే గ్రహింప చేయగలిగిన ఆధ్యాత్మిక మేల్కొల్పును, మన విశ్వాస జీవిత పునరుద్ధరణను జరిగించేటటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను బయలుపరచుట మనము గమనించవచ్చు. రెండు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది, యెహోవా మందిరమునకు వెళ్ళుదము అనేది. జనులు ఎందుకు మందిరమునకు వెళ్ళుదము అన్నప్పుడు ఈ కీర్తనకారుడు ఎందుకు సంతోషిస్తూ ఉంటున్నాడు అనేది జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ఎందుకనగా మానవ జీవితము అనేది అనేక పరిస్థితులను, సందర్భాలను బట్టి దినమునకు దినమునకు ఆయాసానికి, దుఃఖానికి, బాధలకు, బలహీనతలకు, అనారోగ్య పరిస్థితులకు గురి అవుతూ అలసిపోతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటున్నాం. అదే కాకుండా మానవ జీవితము అనేది ఎన్నో సవాళ్లను ఎదుర్కోవడమే కాకుండా ఎన్నో కోరికలను, ఆశలను అనుసరిస్తూ జీవించడం వలన మానవ గురి లక్ష్యము అనేది ఎన్నోసార్లు ఆటంకపరచబడుతూ ఉంటున్నట్లుగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మానవ జీవితంలో పునరుద్ధరణను, మేల్కొల్పును, ఆధ్యాత్మిక జీవిత విశ్వాసములో బలపరుచుకొనుటకును, జ్ఞానమును, వివేకమును పొందుకొనుటకును అనేక స్థలాలలో ప్రాముఖ్యమైనటువంటి స్థలము దేవాలయము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ దేవాలయానికి పోయే అలవాటు ఉంటుంది. ఆ దేవాలయానికి వెళ్ళుచున్నటువంటి ప్రతి ఒక్కరిలో మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు నిత్యము జరుగుతూ ఉండాలి అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకు సంతోషించాలని అనుకుంటున్నారు అంటే ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్నటువంటి మాటను బట్టి కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. అందులో ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం చూసినప్పుడు హోషేయ గ్రంథము 6వ అధ్యాయము మొదటి 3 వచనాలను మనం చూసినప్పుడు అక్కడ కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఒక మాట జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నానండి. ఏదైనా ఒక వస్తువు తయారు చేయబడిన ఏదైనా ఒక వస్తువు కంపెనీ చేత అది పాడైపోయింది అనుకోండి. పాడైపోయినప్పుడు దానికి సంబంధించినటువంటి మెకానికో లేక ఇంజనీరో ఉంటుండు, స్పెషలిస్టు. అతని దగ్గరికి ఆ వస్తువుని తీసుకుని వెళ్తాం. అప్పుడు ఆ వస్తువును గురించినటువంటి అవగాహన అతనికి ఉంటుంది కాబట్టి అది బాగు చేయబడగలదా, బాగు చేయబడలేదా, ఎలాంటి పరిస్థితిలో ఉంది దాని స్టాండర్డు అనేది అక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అదే రీతిగా మానవ నిర్మాణకర్త అయినటువంటి దేవుడు సృష్టికర్త. ఈ సృష్టికర్త అయినటువంటి దేవుని యొద్దకు మనము వెళ్ళడము అలవాటు చేసుకోవాలా. అది దేవుని మందిరమునకు వెళ్ళడము. మనము దేవాలయానికి ఎందుకు వెళ్తామంటే మన సృష్టికర్త అని, మనల్ని సృజించిన వాడు అని, మనలో ఉన్నటువంటి లోపాలను, బలహీనతలను, మనలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి చీకటి క్రియలను అన్నిటినీ మనకు స్మరణకు తెచ్చి మనలో నుంచి తొలగించుకోవడానికి అవకాశము కల్పించే దేవుడు అని దేవాలయానికి వెళ్ళడం నేర్చుకోవాలి. అందుకే జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది, దేవుని దగ్గరికి మనము మరలడము అలవాటు చేసుకోవాలనేది జ్ఞాపకం చేయబడుతుంది. ఇక్కడ చూడండి, 6వ అధ్యాయం హోషేయ గ్రంథము 6వ అధ్యాయం మొదటి వచనం, మనము యెహోవా యొద్దకు మరలదుము రండి అని జ్ఞాపకం చేయబడుతుంది. ఎందుకంటే మనము చీల్చివేయబడినటువంటి వారం ఉండొచ్చు, మనము స్వస్థత లేనటువంటి వారం ఉండవచ్చు, మనము దినదినము కొట్టమిట్టాడుతున్నటువంటి వారం ఉండవచ్చు, కన్నీళ్లకు దుఃఖానికి లోనైనటువంటి వారం ఉండవచ్చు, మనము ఆరోగ్యము సహకరించలేనటువంటి వారమై ఉండవచ్చు. మనకు కావలసింది మనలో ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి బలము కావాలా. అది మన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఇవ్వగలిగినటువంటి దేవుడు అని జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే దేవుని వాక్యం ఏమంటుంది? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అనేది జ్ఞాపకం. యెహోవా మందిరమునకు వెళ్ళుటకు ఎందుకు సంతోషిస్తున్నాడు కీర్తనకారుడు అంటే, నా బలహీనతలను, నా లోపములను, నాలో ఉన్నటువంటి చెడు వ్యసనాలను, చెడు క్రియలను తీసివేయగలిగింది దేవుడు మాత్రమే అనే విశ్వాసంతో ఆయన మందిరమునకు వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటుంది. రెండవ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి అంటే జ్ఞానమును సంపాదించుకోవడానికి. అందుకే ఆ కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందము రండి అని పిలువబడుతున్నటువంటి పిలుపును మనం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాం. ఈరోజు మానవ జ్ఞానమును ఆధారము చేసుకొని ఎన్నో అవినీతికి, అక్రమాలకు, చీకటి క్రియలకు, అసహ్యమైనటువంటి కార్యాలకు మానవ జ్ఞానమును ఉపయోగిస్తూ సృష్టికిని, జీవితాలకును, మానవ మనుగడకును ఎంతో విఘాతము కలిగిస్తున్నటువంటి ప్రపంచంలో మానవుడు తన మనుగడను కొనసాగిస్తున్నాడండి.
అందుకే జ్ఞాపకం చేయబడుతున్నటువంటి రెండవ మాట ఏంటంటే దేవుని యొక్క జ్ఞానమును సంపాదించుకోవడానికి. అందుకే దేవుని వాక్యం అంటుంది కదా, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను. దేవుని దగ్గరికి మనం దేవాలయానికి ఎందుకు వెళ్తున్నామంటే జ్ఞానమును పొందుకోవడానికి. మనల్ని మనము జ్ఞానమును పొందుకోవడానికి వెళ్ళగలుగుతున్నామా? సొలొమోను రాజు వెళ్ళినాడు కదండి దేవాలయం ఎదుట, లేదా ఆ ప్రత్యక్షత అనుభవిస్తున్నటువంటి సందర్భంలో నీకేమి కావాలి అంటే ఆయన ధనమును అడగలేదు, ఆస్తులను అడగలేదు, అంతస్తులను అడగలేదు, శత్రువుల యొక్క ప్రాణాన్ని అడగలేదు. కానీ దేవా, ఈ ప్రపంచంలో నువ్వు ఎన్నుకున్న ప్రజలు ఉన్నారు కదా, వారిని కాయుటకు నా జ్ఞానం ఇయ్యి. ఈరోజు మన జీవితాల్లో మన కుటుంబాన్ని, మా జీవితాన్ని, మనము ఏ ఉద్యోగం పొంది ఉన్నామో దానిని నిర్వర్తించుటకు నా జ్ఞానం ఇవ్వు దేవా అని మనం అడగగలిగినటువంటి వారంగా ఉండుటకు దేవాలయానికి మనం వెళ్ళాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మూడో విషయము జ్ఞాపకం చేయబడుతుంది ఏంటంటే ఇక్కడే హోషేయ గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనంలోని కంటిన్యూషన్ మనం చూస్తే అక్కడ ఇంకొక మాట అంటుండు, ఆయనను అనుసరించుదము రండి. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మన దేవాలయానికి నువ్వెందుకు, నేనెందుకు వెళ్తున్నాము అంటే మనము దేవుణ్ణి అనుసరించాలి, మనల్ని ఈ లోకము అనుసరించాలి. అందుకే దేవుని వాక్యం ఏమంటుంది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. చీకటి బ్రతుకులు బ్రతుకుతూ దేవాలయానికి వెళ్తే ప్రయోజనము లేదు. అవమానకరమైనటువంటి జీవితాన్ని అలవాటు చేసుకుని దేవాలయానికి వెళ్తే ప్రయోజనము లేదు. వాటిని కడుక్కోవడానికి, వాటిని సరిదిద్దుకోవడానికి దేవాలయానికి వెళ్ళాలా. వెలుగు సంబంధులుగా ఈ లోకంలో మనము జీవించగలగాల. తద్వారా ఈ లోకం మనల్ని అనుసరిస్తూ ఉంటుంది. ఈ లోకంలో ఉన్నటువంటి కలుషితాన్ని, కల్మషాన్ని తొలగించడానికి మనకు అవకాశము ఏర్పడుతూ ఉంటుంది. అందుకే కుమ్మరి పురుగు ఉంటుంది కదండి, అది బురదలోనే ఉంటుంది, బురద అంటించుకోదు. మన జీవితాలు కూడా దేవాలయానికి వెళ్తున్నప్పుడు లోకంలోనికి తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తుంది. కానీ లోకంలో ఉన్నటువంటి ఆ పాడు చేయు క్రియలను అంటుకోకుండా మనం బ్రతకడానికి దేవాలయానికి వెళ్ళాలి. అందుకే మూడవది ఏమంటుందంటే దేవుణ్ణి అనుసరించడానికి, మనలను మన సాక్ష్యాన్ని అనేకులు అనుసరించే జీవించడానికి, వెలుగులో నడిపించడానికి మనం దేవాలయానికి వెళ్ళాలా. మూడు విషయాలు మన జ్ఞాపకం చేయబడుతుంది. మొదటిగా దేవాలయానికి ఎందుకు వెళ్తున్నావు అంటే ఆయన నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త, సరిచేయగలిగిన దేవుడు అని. రెండవది ఏంటంటే మనం ఎట్లా బ్రతకాలి అని జ్ఞానమునిచ్చేటటువంటి దేవుడు అని. మూడవది ఏంటంటే మనము ఆయనను అనుసరిస్తూ ఉంటున్నప్పుడు అనేకులు మనల్ని అనుసరిస్తూ నిత్య జీవంలో నడిపించబడతారు అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు మాతో అంటున్నప్పుడు మేము ఈ దేని కొరకు నీ మందిరానికి నడిపించబడుతూ ఉంటున్నామో మరి ఒక్కసారి మాకు ఆలోచన అందించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నీవు మా సృష్టికర్తవని, నీవు మమ్మల్ని సరిచేయగలిగినటువంటి దేవుడవని, బ్రతకడానికి జ్ఞానమునివ్వగలిగిన దేవుడవని, అనేకులు అనుసరించేటటువంటి మాదిరికరమైన సాక్షార్థమైనటువంటి జీవితమును ఇవ్వగలిగిన దేవుడవని సంతోషిస్తూ నీ మందిరానికి వచ్చేటటువంటి కృపను మాకు దయచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ అప్పుల బాధల చేత వేధించబడుతున్న ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. గర్భఫలముల కొరకు, వివాహముల కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను దీవించండి. గృహములు లేక అనేక మంది ఇదిగో తండ్రి అద్దె గృహాలలో ఉంటూ బాధలు అనుభవిస్తూ ఉండవచ్చు. వారిని బట్టి కూడా ప్రార్థిస్తూ ఉంటున్నాం. కనికరించి క్షమించి వారి పట్ల నీ కృపను చూపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అయ్యా దేవా ప్రభువా, నీ దినము నన్ను నీ విధంగా దీవించు దేవా అని ఎవరు అడుగుతున్నారో వారందరి కోరికలను మనవులను నెరవేర్చి మహిమ పొందుమని, ఈ దిన దీవెనలతో ఇంపుమని, వారి ప్రయాణాలను, వారి యొక్క ఉద్యోగ స్థితులను, వారి రాకపోకల యందు నీ సన్నిధిని కాపుదల నుంచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.